కెమెరా
158 ఎంఎల్ పడటం జరిగింది.
నా డౌన్ తక్కువ తగ్గుతుంది.
ప్రస్తుతానికి జూన్ మాసంలో సుమారుగా 81% ఎక్సెస్ రైన్ఫాల్ పడింది. ఈ జూలైలో పడిందండి. ఈ నెలలో మరి మంచి వర్షాలు వస్తాయని ఆశిస్తున్నాం కాబట్టి మంచిగా పంటలు వేసుకుంటారని కూడా ఆశిస్తున్నాం. దానికి సంబంధించి మరి కడప జిల్లాలో ఆల్రెడీ విత్తనాలు వేరుశనగ
అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సార్, మా చక్రాయపేట మండలంలో వరి మడి ఎక్కువ సాగుతుంది సార్. ఇప్పుడు వరి నారు పోస్తున్నారు. అంటే ప్రజలు చూపెట్టుకున్నారు సార్.
తప్పకుండా 5 ఏళ్ళ నుంచి చూపెట్టుకోండి, ఈసారి 6వ సంవత్సరం కాబట్టి తప్పకుండా చేసి చూపిస్తాం.
5 ఏళ్ళు చూపెట్టుకున్నారు సార్.
జూన్ లాస్ట్ కల్లా ఇన్సూరెన్స్ వచ్చేది సార్ గతంలో, బట్ ఈ జూన్కు రాలేదు. దయచేసి ఆ ఇన్సూరెన్స్ జూన్ లాస్ట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటే ప్రయత్నం చేసి రైతులకు ఇప్పించవలసిందిగా నా మనవి సార్.
31కి ఖరీఫ్ సీజన్కు సంబంధించిన పంటల బీమా ప్రీమియం చెల్లించాల్సిన ఆఖరి గడువు. దీనిపైన మీకు ఏమైనా విధి విధానాలు ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చాయా? వచ్చింటే కడప జిల్లా రైతాంగానికి తెలియజేయాల్సింది విజ్ఞప్తి చేస్తాను. అంటే ఒకవేళ లోని ఫార్మర్స్ బ్యాంకుల ద్వారా గతంలో ప్రీమియం చెల్లించే వాళ్ళు ఆల్రెడీగా
కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. Thank you.
Sir.
2019 తర్వాత తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే వారసత్వంగా మాత్రమే కొడుకులకి కానీ కూతుర్లకి కానీ వచ్చినట్లయితే మాత్రమే ఎలిజిబుల్. కానీ తండ్రి తల్లి
ఉన్నాయి కాబట్టి
వాలంటీర్ల భవిష్యత్ ఏమిటనేది అంతవరకు తప్ప మీరు ఎట్లయినా ఉపయోగించుకోవచ్చు. బట్ వాళ్ళకు జీతం ఇస్తామని చెప్పినారు. ఇస్తామని చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వాల్సింది అని వాళ్ళ తరపున విజ్ఞప్తి అంతే.
తప్పకుండా ఈ క్వశ్చన్ రైజ్ చేస్తాం.
Thank you.
20
దయచేసి ఇతరులు ఎవరు రన్నింగ్ కామెంటరీ దయచేసి మైక్ పట్టుకొని చేయకండి. దయచేసి అందరికీ విన్నవిస్తా ఉన్నాం.
సార్, ఇది గతంలో కూడా ఈ జిల్లా పరిషత్ లాస్ట్ ఈ డిసెంబర్ ఈ జూన్ లాస్ట్ కల్లా ఇన్సూరెన్స్ వచ్చేది సార్ గతంలో, బట్ ఈ జూన్కు రాలేదు. దయచేసి ఆ ఇన్సూరెన్స్ జూన్ లాస్ట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటే ప్రయత్నం చేసి
లెవెల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. Thank you.
Sir. సంబంధించిన ఇన్సూరెన్స్ వచ్చేది సార్, బట్ ఈసారి ఇంకా ఇంతవరకు రాలేదు. కాబట్టి దయచేసి కొత్తగా వచ్చిన ప్రభుత్వము ఒకవేళ లేట్ అయినా అది వచ్చేటట్లు మీరు మాట్లాడి ఏర్పాటు చేసి.
ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన గౌరవ
దాన్ని ఇమీడియట్గా మేము ఏం చేసేవాళ్ళం అంటే అక్కడ ల్యాబ్స్ ఉండేవి, ల్యాబ్స్కి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత
జరిగిపోయిందండి. సో సోయింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. బట్ రైన్ మనకు రెడ్డి గారు, అలాగే గౌరవ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్సీ.
70,000 క్వింటాలు కావాలని ప్రతిపాదనలు అయితే పంపించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్. Thank you.
పులివెందుల పట్టణంలో 8,402 ఇల్లు మంజూరు చేశారు జగనన్న దాంట్లో. ఏ రోజైనా మీరు ఒక లబ్ధిదారుని ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, ఒక రేషన్ కార్డు ఇవ్వాలన్నా కానీ 6 స్టెప్ వ్యాలిడేషన్ కానీ నవశక మ్యాప్లో చేస్తారు. పులివెందుల పట్టణంలో మీరు ఇండ్లు మంజూరు చేసేటప్పుడు 6 స్టెప్ వ్యాలిడేషన్ కానీ లబ్ధిదారుడు అర్హుడా అనర్హుడా అని చెప్పి ఒక్క నిమిషమైనా ఎవరైనా పరిశీలించినారా? 8,402 ఇళ్లలో ఈ ప్రాంతానికి 18 సచివాలయాల పరిధికి సంబంధం లేని వాళ్ళకు మీరు మంజూరు చేసినారు, వేరే ఊరోళ్ళకు చేసినారు, భార్యకు భర్తకు చేసినారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు చేసినారు. వందల మంది ఆల్రెడీగా ఎగ్జిస్టింగ్ ఇల్లుండే గృహాలుండే వాళ్ళందరూ కూడా మంజూరు చేసినారు. నేను ఇప్పుడు కాదు, ఒక సంవత్సరం కిందట మీ దృష్టికి తీసుకొచ్చిన. అప్పుడు కలెక్టర్ గారి దృష్టికి, పులివెందుల మున్సిపల్ కమిషనర్కి, అయ్యా తప్పు చేస్తున్నారు మీరు, అనవసరంగా మీరు ట్రాప్ లో పడద్దు, ఇది రికార్డెడ్, ఇప్పుడు కాదు 100 సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ రికార్డు ఇట్టే ఉంటుందని చెప్పినా కూడా మీరు వినకోకుండా 8,402 ఇల్లు మంజూరు చేసినారు. ఇది మీరిచ్చే డబ్బు కాదు, నేను ఇచ్చే కాదు, ప్రజల మనీ.
ఎక్కడ ఒక్క వెహికల్ కూడా పర్మిషన్ లేదు. ఒక్కటి ఒక వెహికల్ పర్మిషన్ లేదు. ఒక క్యూబిక్ మీటర్కి వస్తే సుమారుగా 200 రూపాయల దగ్గర ఆయిల్ కట్టాలా, 200 రూపాయలు ఆయిల్ కట్టాలా, ఒక్క రూపాయి కట్టకుండా తోలుతాం. కాబట్టి అక్రమంగా చేస్తే మేము చేసేదంటే అభివృద్ధి దాంట్లో ఎటువంటి మేము ఇబ్బంది చేయము. మాకు ఎక్కడ కానీ ట్యాక్స్ రావాల్సింది ఖచ్చితంగా ట్యాక్స్ కట్టాల్సిందే. రూల్ ప్రకారం చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ 4వ తరగతి ఉద్యోగుల సంఘమునకు తిరిగి కేటాయించవలసిందిగా లేఖ ద్వారా కోరి ఉన్నారు. కావున ఈ విషయం 4వ తరగతి ఉద్యోగుల సంఘం భవనముకు సంబంధించి గతంలో చేసిన తీర్మానం నెంబర్ 444 రద్దుపరిచి సదరు భవనము ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ 4వ తరగతి ఉద్యోగుల సంఘముకు తిరిగి కేటాయించవలసిందిగా ఉత్తర్వులు మంజూరు చేయుటకు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశ ఆమోదం కొరకు ముసాయిదా తీర్మానం సమర్పించడమైనది.
సార్, ఈ తీర్మానాన్ని నేను బలపరిచాను సార్.
చెప్తాం, చేస్తాం. రాబోయే కాలం తప్పకుండా మీ వినతులు ఏవైతే ఉన్నాయో స్వీకరిస్తాం. రైతుల ప్రభుత్వం, రైతుల పక్షపాత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఒత్తుతాం. బటన్ అయితే వస్తాం. మేము రేసి చేసేదైతే కార్యక్రమం రైతు తప్పకుండా తప్పకుండా చేసేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం.
ఏదో ఒక విధంగా రైతులకు అందజేస్తే చాలు సార్. రైతులకు అందజేస్తే చాలు, ఏ బటన్ అయినా కానీ ఏ కానీ అదే సార్.
ఈ రాబోయే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనైతే జిల్లాల్లో అయితేనే ఉన్న ప్రజలకు మంచి ప్రభుత్వం అనిపించుకుంటే చాలని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మా కోరం లేకపోయినా ప్రతిపక్ష జెడ్పీటీసీలున్నా సభ్యులున్నా కూడా ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు మీటింగ్ చూశారు. ఇలాంటి మీటింగ్ గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా జరిగిందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఎక్కడ మాకు అధికారం ఉందని అహం కానీ అహంకారం కానీ మాలో లేదు. మేము రాబోయే తరుణాల్లో కూడా ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ ప్రజాపక్షం, ప్రజాపక్షపాతులం. మేము ముందు ప్రభుత్వాల్లాగా దాడులు రౌడీజాలు ఎక్కడా చేయం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రజలకు మేము బానిసలం, కట్టు బానిసలుగా ప్రజల కోసం పని చేస్తామే తప్పక ఏ విధమైన దుశ్చర్యలకు పాల్పడమని ఇక్కడ సమావేశంలో తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఈ జిల్లాల్లో రెండు జిల్లాల్లో రేపు రాబోయే కాలంలో ప్రజలకు ఏ ఏ అవసరాలు ఉన్నాయో తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఏ ఏ రంగానికి నిధులు కేటాయిస్తే ప్రజలకు అందుతాయో చేపట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. ఉచిత ఇసుకన్నాం. ఈరోజు చాలామంది సభ్యులు మమ్మల్ని అడుగుతున్నారు, ఉచిత ఇసుక అంటే మీరు ఫ్రీగా ఇవ్వాలి కదా, ఇవన్నీ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని ఎవరు భరిస్తారు అంటున్నారు. మేము ఇప్పుడు ఇస్తూ ఉండేది కూడా ఏంది, నిన్న పాలసీ 30 రోజుల్లోనే ఈ పాలసీ ఫ్రేమ్ చేయడం జరిగింది. అది పూర్తిగా సిద్ధం కాలేదు.